గుండె నిండా గుడిగంటలు ఏప్రిల్ సెవెంటీన్ ఎపిసోడ్. ఇది కల కాదు, బాలు నిజం తెలుసుకున్నాడు. అయితే రోహిణి విద్యలు ఒకదానికోసం భయపడితే మరో మోసం బయటపడింది. తప్పించుకోలేని స్థితిలో నిజం తెలుసుకున్నాడు బాలు. ఇక ఈ క్రమంలోని లేటెస్ట్ ప్రోమో ఉత్కంఠగా మారింది. అసలు ఏం జరిగింది, ఆ వివరాలు ఏంటి అనేది ఇప్పుడు చూద్దాం. మొత్తానికి ప్రభావతి కుటుంబం తిరిగి సుశీల ఇంటి నుంచి బయలుదేరి తమ ఇంటికి వచ్చేయడంతో మళ్ళీ రచ్చ మొదలైంది. పూల కొట్టుకు తన పేరు పెట్టినందుకు రావడం రావడమే బాలు మీనాలపై రంకెలేస్తుంది ప్రభావతి. అయితే అటుగా వెళ్తున్న ఒక ఆవిడ ప్రభావతినే పూలు అమ్ముకునే దానిలా చూస్తూ మాట్లాడేసరికి ఇంకా ర ఇంకా రగిలిపోతుంది. నన్ను పూలు అమ్ముకునే దాన్ని అంటావా అని కొట్టడానికి పోతుంది. ఈ బోర్డు పీకేస్తా, ఈ కొట్టు తీసేస్తా అని శివంగిలా ఊగిపోతుంది. బాలు ఆపినంతసేపు ఆపి చివరికి బెదిరించడం మొదలు పెడతాడు. నువ్వు ఆ బోర్డు పీకావంటే అంతకంటే పెద్ద బోర్డు చేయిస్తా, ఇంటింటికి ప్రభావతి పూల కొట్టని పాంప్లెట్స్ పంచి పెడతా అని వాయించేస్తాడు. దాంతో కూల్ అవుతుంది ప్రభావతి. ఇక సత్యం కూడా ప్రభావతిని కూల్ చేసే ప్రయత్నంలో పప్పి పద లోపలికి అంటాడు. ఇక ప్రభావతి సిగ్గుపడిపోతూ రండి కాఫీ పెట్టిస్తాను అని గొడవ ఆపేసి లోపలికి వెళ్ళగానే బాలు చిన్నగా తండ్రి ముందుకు వెళ్ళి నాన్నోయ్ అమ్మ వీక్ పాయింట్ పట్టేశావు నాన్నో అంటాడు. ఈ వీక్ పాయింట్ గడ్డివాము దగ్గర తెలిసిందిరా అంటాడు సత్యం నవ్వుతూ. ఇక కొడుకులు కోడళ్ళు బాగా నవ్వుకుంటారు. ఇక సీన్ కట్ చేస్తే లోపలికి వెళ్ళిన తర్వాత కూడా ప్రభావతి మీనపై అత్తరికం చెలాయించే పనులు అత్తరికం చెలాయించే పనిలో పడుతుంది. కాఫీ పెట్టు, వంట చెయ్యంటూ రెచ్చిపోతూ ఉంటుంది. ఎప్పటిలానే ప్రభావతి బాలు బాలు అండగా ఎప్పటిలానే ప్రభావతికి బాలు అడ్డుగా నిలబడతాడు. మరోవైపు కమింగ్ అప్ హైలైట్స్ ఉత్కంఠగా మారాయి. రోహిణి విద్యలు పనిచేసే పార్లర్లో రిసెప్షన్ మరోవైపు కమింగ్ అప్ హైలైట్స్ ఉత్కంఠగా మారాయి. రోహిణి విద్యలు పనిచేసే పార్లర్లో రిసెప్షన్ దగ్గర ఉన్న మటన్ మాణిక్యాన్ని చూసి బిత్తరపోతారు. నువ్వేంటి ఇక్కడ, మాతో రా అని లాక్కొని పోతారు. తీరా మటన్ మాణిక్యాన్ని అలా లాక్కొని వెళ్ళగానే ఇలా బాలు కారు ఆ పార్లర్ ముందు ఆగుతుంది. నిజానికి ఆ పార్లర్ ఓనర్ బాలు క్యాబ్ ఎక్కుతుంది. అయితే ఆమె కారు దిగి డబ్బులు ఇవ్వకుండా లోపలికి వెళ్ళిపోవడంతో వెనుకే బాలు వెళ్తాడు. అక్కడ ఓ రిసెప్షనిస్టు బాలుకు డబ్బు ఇస్తుంటే ఇదేం చిత్రం, పార్లర్లో సర్వీస్ చేయించుకునే వారికి కూడా మీరే డబ్బులు ఇస్తారా అంటాడు అయోమయంగా. ఆమె సర్వీస్ చేయించుకోవడం ఏంటి, ఈవిడే ఈ పార్లర్ ఓనర్ అనగానే బాలు బిత్తరపోతాడు. అదేంటి ఆ పార్లర్ ఓనర్ ఈమె ఈమె కాదు కదా, ఇది ప్రభావతి బ్యూటీ పార్లర్ కదా అంటే ఆమె బాలుతో ఇది క్వీన్స్ బ్యూటీ పార్లర్, అదిగో బోర్డు చూడండి అని చూపిస్తుంది. అది చూసి బిత్తరపోతాడు బాలు. రోహిణి మేడం ఇక్కడ కేవలం బ్యూటీషియన్ అంతే అంటుంది ఆ రిసెప్షనిస్ట్. షాక్ అయిపోతాడు మన బాలు. ఇక రచ్చ చేయడానికి సిద్ధపడతాడా, ఇంకా నిజాలు ఇంకా నిజాలు తెలుసుకోవడానికి ఆగుతాడా చూడాలి.
ఏదైతేనేం రోహిణి మాత్రం ఇరుక్కుపోయింది. బాలు నిజం చెప్పిన తర్వాత మనోజ్, సత్యం, ప్రభావతి ఇలా ఎవరు వెళ్ళి ఆ పార్లర్ దగ్గర అడిగినా అదే నిజం చెప్తారు. కాబట్టి చూడాలి ఈ రచ్చ ఎలా ఉండబోతుందో. మరి మరిన్ని వివరాలు రాబోయే ఎపిసోడ్లో చూద్దాం.
ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, వీలైతే కామెంట్ చేయండి, నైస్ అని కానీ అస్సాం అని కానీ. Thank you.